ಈ ಕಾರ್ಯಕರ್ತರ ಸ್ಯಾಲಿ ದಾಂಟ ಸಹ ಈಮಿನೇಷನ್ ಮಂಚು ಸ್ಪಂದನ ಪ್ರಜಲಮು ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಗಾರಾಯಕತ್ವ ಖಿಂಗ ಮೆಜಾರಿಟೀ ಸೀಟ್ తెలంగాణలో ఖచ్చితంగా గెలుస్తున్నా జీవితాంతం అబద్ధాలు మాట్లాడే తప్ప ఇంకా వేరేది ఉండదా గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం మేము వచ్చి నాలుగు నెలలు అయింది మాటిచ్చిన మాట నిలబెట్టుకుంటాం సహ ప్రతిపక్షం అన్నప్పుడు సహనం ఓపిక ఉండాలి ప్రజలు గమనిస్తున్నారు కదా మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది మేము మాట మాట ఇచ్చాము మాట నిలబెట్టుకుంటాం అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఇంకొక గ్యారంటీ ఉంది కదా ఆ గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి గారికి ఒక సవాల్ నేను అసెంబ్లీ సవాలు విసురుతారే ఉంటాడు పదిహేను నుంచి ఏంటి అబద్ధాలు ఆడిరు ఎంత మోసం చేయరు కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు ఎంత చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరి తెలిసిన విషయమేనా అతను ఇది తెలంగాణ ప్రజలే తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి ఆదరించాలి ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాటింది అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి ప్రజలు గమనిస్తున్నారు మా ప్రజల మీద నమ్మకం ఉన్నది మేము సంక్షేమము అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి దేశానికి ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము విశ్వాసము మాకు థ్యాంక్ యూ ఇప్పుడు పెద్దలు అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ సురేష్ కుమార్ షెట్కర్ గారు ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎమ్మెల్యే ఇన్ని ఎమ్మెల్యే ఎంపీ కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీవీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీపీ పాటిల్ గుర్తుపడతారు అంటే ఎవరు గుర్తుపడతారు ఆయన ఎవరని కూడా తెలియదు ఆ వ్యక్తి జస్ట్ ఖండువా మార్చుకున్నాడు పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ఖండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ ఖండువా మీద వస్తున్నారు ఆయన ఏ గ్రామము తిరగలే ఏ ప్రాంతానికి రాలే ఒక దిష్కరాలి ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదరంతా కలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితో ఇంత పెద్ద రోడ్డు శాంక్ష తీసుకొచ్చినాం రైల్వే గేట్ కామారెడ్డికి అలాంటివి దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి ఈ టోటల్ జైరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు దాని తర్వాత మీరు ఐదు ఆరులో ఐదు చేసి నమోదరణ మర్చిపోయిండు ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ ధోని నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు మంది పై నాలుగు వేల చిల్ల ఐదు వందల నర్సెస్ తొమ్మిది ఐదు మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాము ఇది అలా గ్యారంటీలో లేదు చెప్తాను గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారెంటీలు కూడా కంప్లీట్ చేస్తాం హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పేరు తూకేతో తూక నెంబర్ గిడతా మీరు పది సంవత్సరాలు ఏమి బిగిలవి ఏమైంది దళిత ముఖ్యమంత్రి ఏమైంది మూడు ఎకరాల భూమి ఏమైంది మైనారిటీ రిజర్వేషన్ ఏమైంది ఎస్టీ రిజర్వేషన్ ఏమైంది మీ ఇంటికొక ఉద్యోగాలు ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది ఏమైంది ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద ఇవ్వమంటున్నారు క్యాండిడేట్ కు చూడకుమంటున్నారు ఇక డైలీ మోదీతో కలుస్తాం మా ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు అదడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు కానీ మోదీ గారికి వేయండి మోదీ గారు చేయరు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలన్నీ చూస్తున్నారు మా సురేష్ చట్కర్కు భారీ మెజార్టీతోని జీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నారు